Vishakhapatnamలో ఫిషింగ్ హార్బర్ అంటే చేపలు చాలా ఫేమస్. అయితే 2 నెలల వేట నిషేధంలో చేపలు అనేది ఫ్రెష్నెస్ అనేది ఇక్కడ ఉండదు. అయితే ఈ సమయంలో ఎండు చేపలు అనేవి చాలా డిమాండ్గా ఉంటాయి. సాధారణ సమయంలో అయితే కొంతవరకు తక్కువ ఉన్నప్పటికీ ఇప్పుడు చాలా ఎక్కువ ధరలు ఉంటాయి. సమ్మర్ వచ్చిందంటే 2 నెలల పాటు చేపల వేట నిషేధం ఉంటుంది. బోట్లన్నీ ఫిషింగ్ హార్బర్కే పరిమితం అవుతాయి. ఫిషింగ్ హార్బర్లో చేపలు అనేవి ఇంకా దొరకవు 2 నెలల పాటు. ఈ 2 నెలల పాటు చేపల వేట నిషేధం ఉండడంతో ఎక్కువగా ఎండు చేపలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఈ ఎండు చేపలు ఎక్కువగా చేపలు పడే సమయంలో ముందుగా చేపలు ఎండబెట్టి దాచి ఉంచుతారు. ఈ ఎండు చేపలు సమ్మర్లో మంచి డిమాండ్ ఉంటుంది. తాజా చేపల కంటే ఎండు చేపలు ఎంతో రుచిగా ఉంటాయని మత్స్యకార మహిళలు అంటున్నారు.
ఈ 2 నెలలు 4వ నెల 15వ తారీఖున బోట్లు ఆపేస్తారు. 6వ నెల 15వ తారీఖున అమ్మోరి పండుగ అవుతుంది, గంగమ్మ పండుగ. పచ్చి చేపలు ఉన్నప్పుడు ఒకనాగు ఉంటుంది రేటు, చేపలు లేనప్పుడు ఒకనాగు ఉంటుంది రేటు, చేపలు లేనప్పుడు డిమాండ్గా ఉంటుంది. ఇది 300కి అమ్మేవారు అప్పుడు, ఇప్పుడు 500కు ఉంది. చేపలు ఉన్నప్పుడు 300కి అమ్మేవారు, సీజన్లో సీజను 300కి అమ్మేవారు. ఇప్పుడు అప్పుడు ఇది 250కి అమ్మేవారు, 250 రూపాయలకి. ఇప్పుడు 300కి అమ్ముతున్నాము. డిమాండ్గా ఉంది కదా. సావాళ్ళు 200కి 250కి అమ్మేవారు కేజీ. ఇప్పుడు 400, 400 అంటే 400. నచ్చిన వాళ్ళు కొంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. వంజురము ఉన్నప్పుడు 800కి 900కి అమ్మేవారు. ఇప్పుడైతే బారాసో అంటే 100, 1200. 1200. నచ్చిన వాళ్ళు దాని విలువ తెలిసిన వాళ్ళు కొంటారు వంజురము. పండుగప్ప 1000 రూపాయలు, 1000 రూపీస్ కిలో. వాళ్ళు కూడా దాని విలువ తెలిసిన వాళ్ళే కొంటారు, లేకపోతే కొనరు. మరి బొమ్మడాలు ఉంటాయా? బొమ్మడాలు అయ్యి అప్పుడు 200కి అమ్మేవారు, ఇప్పుడు 250కి అమ్ముతాము. చేపలు ఉండవు కదా, డిమాండ్ కదా. యాస సీజను ఈ సముద్రంలో మత్స్య సంపద పెరుగుతుంది. 2 నెలలు ఏటలకి వెళ్ళరు, ఏటలకి వెళ్ళకపోతే చేపలు సముద్రంలో పెరుగుతుంది. తెప్పలు బోట్లు వెళ్తే పిల్లలు పెరగవు, బురదకి చెదిరిపోతాయి. అంతే. ఎండు చేపలు తింటారు, తప్పనిసరిగా తినాలి. తినే ఫుడ్డీ కదా, హెల్తీ ఫుడ్డీ తప్పనిసరి. ఇదా ప్రతిదీ బలమే, దేనిలో బలం ఉంటుంది అని అనుకో, ప్రతి చేపకి బలమే, విటమిన్స్ ఉంటుంది.